ఉదయం శ్రీ మాత్రే నమః. ఈరోజు మా లంచ్ వచ్చేసి చూడండి, ఇదే మేక దుమ్ములు పులుసు పెట్టానండి. దగ్గరగా పెట్టాను మేక దుమ్ములు పులుసు అండి. మూత పెట్టేస్తున్నాను. మేక మాంసం కర్రీ అండి. కర్రీ కూడా వండుకున్నాము చూడండి. రేపటి నుంచి అయితే తినాం కదా, అంచేత మేక మాంసం కర్రీ ఒకటి. తర్వాత మటన్లోకైనా చికెన్లోకైనా మనకి నిమ్మకాయలు ఉండాలి కదండి, అందుకని నిమ్మకాయ చెక్కలు కోసుకున్నానండి. ఇదిగోండి పెరుగు, రైస్. అంకుల్ గారు నిన్న సీతాఫలాలు తెచ్చారండి. సీతాఫలాలు, బత్తాయిలు పెట్టుకున్నామండి ఈరోజు. ఈరోజు మాకు ఇదే లంచ్ అండి. ఈ లంచ్ చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.